అందరికీ నమస్కారం. ముందుగా ఒక చిన్న విన్నపం ఏంటంటే, రైతు బంధు రాలేదు అండ్ రైతు బంధుకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరించే తీరుపై అసంతృప్తి అయితే ఒక లైక్ చేయండి. అండ్ డెఫినెట్గా మీకు రైతు బంధుకు సంబంధించి ఎటువంటి డౌట్నా కామెంట్ చేయడం మర్చిపోద్దు. అయితే రైతు బంధుకు సంబంధించి చూసుకోవచ్చు, ఇక్కడ ప్రభుత్వ ఖజానాలో 10,000 కోట్లు, ఇక అన్న ట్రెజరీలో 7,700 కోట్లు ఉన్నాయి కదా, కేసీఆర్ పెట్టేపోయిండు కదా, అయినా కాంగ్రెస్ రైతు బంధు ఎందుకు ఇస్తలేదు అనేసి ఇక్కడ చూసుకోవచ్చు మనము. ఇక చాలామంది రైతులకు ఇక ఇదొకటి తీరని అసంతృప్తిగా అయితే మెలకుందనమాట. రాష్ట్ర ఖజానాలో డబ్బులు ఉన్న సంగతి సామాన్యుడికి కూడా తెలుసు. అంతేకాదు, నిన్నగాక మొన్న అప్పుల కొర్రీలు పెట్టి యావత్ ప్రపంచం ముందు తెలంగాణ చిన్నబోయేలా చేసిన ఈ సర్కార్ రీసెంట్గా 1400 కోట్ల అప్పు చేసింది. వీటితో పాటు పన్నుల వాటిలో వంతుగా 15 కోట్ల ఖజానాలో పడ్డాయి. అటు రైతు బంధు కోసం 7,700 కోట్లు, ఇటు ఈ డబ్బులు మొత్తం కలిపితే 10,000 కోట్లకు పైమటే. మరి ఈ డబ్బులు ఏమయ్యన్నది తెలంగాణ ప్రజలకు $1 మిలియన్ ప్రశ్న. అయితే డిసెంబర్ 9న అయితే సోనియా గాంధీ జన్మదినోత్సవం సందర్భంగా 2 గ్యారంటీలు మొదలుపెట్టినారు కదా, ఒకటి బస్సుది అండ్ అదేవిధంగా బీమాకు సంబంధించి ఆరోగ్య బీమా 10 లక్షలకు పెంపు. సో ఇవన్నీ చేసినారు. మరి ఇంకా రైతు బంధుకు సంబంధించి ఎందుకు వీళ్ళు నోరు విప్పడం లేదన్న మాట ప్రజల్లో అయితే ఉందన్నమాట. అయితే ఈ డౌటు. అయితే మొత్తానికి ఈ డిసెంబర్ 28 రోజు మళ్ళొక ఏదైతే కాంగ్రెస్ దినోత్సవం ఉంది కదా, అవతరణ దినోత్సవము, మరి ఆ రోజే వీటిపైన వాళ్ళు నోరు విప్పే అవకాశాలు ఉన్నాయా, లేదంటే టెక్నికల్ ఫార్మాలిటీస్ ఫినిష్ చేసి రైతుల ఖాతాల్లో రైతు బంధు డబ్బులు 5,000 ఏవైతే వేస్తామని చెప్పినారో అవి పూర్తి చేస్తారన్నది క్వశ్చన్ మార్క్గా ఉంది. అయితే ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్తో ముందుకు వస్తాను. అయితే ఏ జిల్లాకు సంబంధించి మీకు ఏమైనా డబ్బులు వస్తే మీరు జిల్లా పేరు అండ్ అదేవిధంగా డబ్బులు పడ్డాయా లేదా అన్నది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్ ముందుకు వస్తుంటాను. డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. Thanks for watching. జై హింద్.